అంకిత గారు రెండు పెళ్లి చేసుకున్నారు. ఆ చేసుకున్న పెళ్లి ఫొటోస్ అయితే ఫుల్ వైరల్ అయినాయి. అండ్ తన రెండో భర్త అయినా ఎవరైతే ఉన్నారు ఇప్పుడు చేసుకున్న భర్త అని అయితే అది కూడా వైరల్ అవుతుంది. ఆ ఫోటో కూడా నేను ఆల్రెడీ యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు అదంతా పక్కన పెట్టేస్తే తన మాజీ భర్త అయిన రాజు కూడా ఒక వీడియో అనేది పోస్ట్ చేశారు. ఆ వీడియోలో చాలా వరకు మ్యాటర్ అర్థమైంది. ఇంకో కొంచెం మినిమం కొన్ని మినిమం బిట్స్ అయితే ఉన్నాయి కదా, అవి నేను క్లారిటీ ఇస్తాను. ఇక్కడ ఏంటంటే ఇద్దరు కలిసి ఉండి ఆనందంగా లేనప్పుడు విడిపోయి ఆనందంగా ఉండొచ్చు కదా అనేది ఒకటి ఒక మాట వాడారు. ఇంకోటి ఇంకోటి ఏంటంటే పాయింట్ నెంబర్ టూ, ఇద్దరు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం లాభం. పాయింట్ నెంబర్ టూ అయిపోయింది కదా. త్రీ, ఏదైనా ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు మీ ఫ్యామిలీ అండ్ మీ అమ్మకో మీ నాన్నకో అక్కకో చెల్లికో మీ తమ్ముడు ఎవరికొక చెప్పి ఒక డిసిషన్ అండ్ మీ ఫ్రెండ్కైనా చేసుకొని పెళ్లి చేసుకోండి, లేకుంటే నాలాగా అయిపోతారు అనేది పాయింట్ నెంబర్ ఫోర్. ఇక్కడ మ్యాటర్ ఏందిరా అంటే, నేను ఒక అమ్మాయిని లవ్ చేశాను, లవ్ చేసి ట్రావెల్ చేసి హడావిడిగా ఎవరిని ఎదిరి అందరినీ ఎదురు చేసి పెళ్లి చేసుకున్నాను. సో అయిపోయింది కదా. ఇంకొకటి మీకు నేను ఒక మాట చెప్తున్నాను, నా లైఫ్ లాగా మీ లైఫ్ అవ్వలేదు. సో ఒక అమ్మాయి అయినా ఒక అబ్బాయి అయినా ఎవరు ఎవరు ఇష్టపడ్డా మీరు వాళ్ళతో ఒక మూడు నెలల్లో ఒక సంవత్సరంలో ఒక రెండు సంవత్సరాలైనా ట్రావెల్ చేసి అప్పుడు ఒక డెసిషన్కి వచ్చి మీరు పెళ్లి చేసుకోండి అని చెప్పారు. ఇంకొకటి, ఏదైనా సరే ఒక మనిషి మీదే నమ్మకం బలహీనత అన్నీ ఇవ్వకండి, అలా అదే అనేది అది తర్వాత మన వీక్నెస్ అయిపోతుందని చెప్పారు. అంటే అంకిత మీద అంత ప్రాణం పెట్టేశారా, తనే తన నమ్మకం అనుకున్నారా, తన బలం అనుకున్నారా? అలాంటి బలం నమ్మకం మరి చివరాఖరికి ఏమైంది, అసలు ఎందుకు కలిసి ఉండలేకపోయారు, అసలు ఎందుకు గొడవ వచ్చింది, వీళ్ళిద్దరు విడిపోవడానికి కారణం ఏంటి ఆయన చెప్పి రాయికి కొట్టి కొట్టినట్టు చెప్పారనమాట. అంటే ఒక రాయిని కింద వేసి కొట్టిన పగలదన్నట్టుంటారు కదా, సో కొట్టి కొట్టినట్టు, కొట్టామా కొట్టినట్టు చెప్పారనమాట. సో ఇవన్నీ చూస్తుంటే నేను ఇదంతా జరిగిన తర్వాత ఈ రెండు సంవత్సరాలు ఒక నరకం అనుభవించాను, మందుకు బానిస అయ్యాను, సో అన్నిటికీ అలవాటు పడిపోయాను, సో నాలుగు గోడల మధ్య ఉండిపోయాను, అంతగా నేను లవ్ చేశాను, నేనెంత డిప్రెషన్ వెళ్ళాను, అవతల వాళ్ళు కూడా వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు కానీ సో నేను ఇదైతే సో ఒక చెడు అనుకోలేను, మంచి అనుకో, డెఫినెట్లీ నేను మంచి అనుకుంటాను. ఎందుకైనా సరే ఏదైనా మన లైఫ్లో వచ్చిపోతే అది ఏదైనా మనకి ఒక మంచి గుణపాఠం లాగానే ఉంటుంది కదా, అలాంటిది అనుకుంటున్నాను. ఈ రెండు సంవత్సరాలు ఏదో అయిపోయింది, దేవుడు ఒక చిన్న పనిష్మెంట్ లాంటిది అనిపిస్తుంది నాకైతే. సో ఇది నాలాగా మీరు అవ్వకండి. ఎప్పుడైనా కూడా మా ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ అంటున్నారు, ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు మాకు ఒక మాట చెప్పి అప్పుడు డెసిషన్ తీసుకో, ఏదైనా సరే, అంతేలే కానీ ఒంటరి డెసిషన్ తీసుకోకు, ఏదైనా సరే మేము నీ వెనకాల నిలబడతాం అని అన్నారంట. ఇది అక్కడ జరిగిన మ్యాటర్. సో ఇదంతా చూస్తుంది ఏదో బ్లేమ్ చేద్దాం అనుకుంటున్నారు, అది క్లారిటీ ఇవ్వలేక సో ఇవ్వాలా వద్దా అనుకుంటూ ఆ కళ్ళల్లో బాధ తెలుసుకుంటా సో అలా అనిపిస్తుంది అనమాట. ఎవరిది ఎవరి తప్పైనా సో విడిపోయినాక హ్యాపీగా ఉందాం అనుకున్న పాయింట్ ఆఫ్ వ్యూ బాగుంది. ఆయన అక్కడ అంకితాన్ని కూడా బ్లేమ్ చేయలేదు, నేను అవతల పర్సన్ కూడా నేను నెగిటివ్ చేయట్లేదు, బట్ మా ఇద్దరి మధ్య జరిగింది మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను.
ఏదో నేను తప్పు చేసినట్టు సో బయటికి వెళ్ళిపోవడం నాకు అది ఇష్టం లేదు, నేనే తప్పు చేయలేదు కాబట్టి నేను ఇలా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాను అని చెప్పారు. ఇదెంత ఒక అయితే సో ఈ డివోర్స్ అయిన వెంటనే కొన్నేళ్ళ తర్వాత అయినా సో అంకిత పెళ్లి చేసుకోవడమే ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. అసలు పెళ్లి చేసుకోవడం ఎందుకు అని చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే అదే పెళ్లి డబ్బులు మీ ట్రాన్స్జెండర్లో చాలామంది అంటే కష్టాలు పడుతున్నారు, వాళ్ళకి సమ్ అమౌంట్ ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, అంతేలే కానీ పెళ్లి చేసుకోవడం ఎందుకు అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఇప్పుడు తను సంపాదించింది తనకంటూ ఒక లైఫ్ కావాలనుకున్నప్పుడు సో ఖర్చును ఆలోచిస్తామా లేకపోతే జీవితాంతం ఒంటరిగా బతకడానికి ట్రై చేస్తామా? ఇవాళ రాజు ఒక రెండేళ్ళు బాధపడ్డాడు, ఇంకొక నెల బాధపడతాడేమో, ఇంకొక సంవత్సరం బాధపడతాడు. ఎవరో ఒకరు తన లైఫ్లో కూడా ఎవరో ఒక పార్ట్నర్ రావాల్సింది కదా. అలానే ఒక్కళ్ళని నమ్మి మన జీవితకాలం ప్రయాణం చేయలేం కదా. మనం మనకి మనకు ఒక తోడు అనేది ఒకటి పెద్దలు చెప్తారు కదా. సో ఇలా అనమాట. ఇప్పుడు ఎవరిదైనా సరే సో ఇద్దరు హ్యాపీగా ఉండడమే బెస్ట్. ఎవరి లైఫ్ వాళ్ళు డివైడ్ అయినప్పుడు సో ఒకరి గురించి ఒకరు ఆలోచించడం లేదు, అండ్ ఒకళ్ళు ఒకళ్ళ మీద ఒకరు చెడు చెప్పుకోకుండా లేదు. భలే అనిపించింది వీళ్ళకి. అండ్ మనం చాలామంది యూట్యూబర్స్ని ఒకటి ఇద్దరు జంటలు వెళ్ళిపోయారు, ఎన్ని ఇంటర్వ్యూస్ ఎన్ని చెడుగా మాట్లాడుకున్నా అయినా సరే చివరికి వాళ్ళు కలిసిరు కదా. వీళ్ళు కొంచెం మెచ్యూరిటీతో ఆలోచించారు అనుకోవడమే. సో ఇది వాటి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ like and share and subscribe my YouTube channel.